హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పల్లీల లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంది పల్లీల లడ్డూలు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయి అంతా హీట్ అయినాక పల్లీలు వేసుకుందాము. 1.5 కప్ వేసుకుందాము. అంతటిని ఫ్రై చేద్దాము బాగా. చూడండి, ఇలా ఫ్రై కావాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. చూడండి, ఇప్పుడు పల్లీలంతా ఆరిపోయినాయి. పల్లీలు అంతా ఆరిపోయినాక పొట్టంతా తీసేద్దాము. చూడండి, ఇలా మొత్తం తీసేయాలి పొట్టు. తర్వాత ఒక కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. ఇలా 1 కప్ బెల్లం వేసి ఇప్పుడు పాకానికి తగ్గట్లు వాటర్ పోసుకుందాము. ఒక చిన్న గ్లాస్లో తీసుకోండి, కొద్దిగా పోసుకోవాలి. ఇలా బెల్లాన్ని అంతా కలుపుదాము. చూడండి, ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ పోసుకొని మనము పాకం చేసుకుంటున్నాం కదా, ఆ పాకాన్ని అంతా ఆ వాటర్లోకి వేసుకోవాలి. వేసుకుంటే మనకి పాకం తెలుస్తుంది. చూడండి, పాకం వస్తూ ఉంది. ఇంకా కొంచెం కలుపుకుందాము.
ఇప్పుడు కలిపి ఇంకోసారి చూద్దాం మనము వచ్చిందో లేదో. చూడండి, ఇప్పుడు పాకం వచ్చింది కరెక్ట్గా. చూడండి, చేతికి ఎత్తుకొని చేస్తా అంటే ఉంట అవుతుంది. ఇలా కావాలి. ఇప్పుడు పాకం మనకి పర్ఫెక్ట్గా అయింది. ఇప్పుడు మనము పొట్టు తీసుకోండి పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలంతా వేసి కలపెట్టుకుందాము. అంతటిని బాగా కలుపుదాము. చూడండి, నేను 1.5 కప్ పల్లీలకి 1 కప్ బెల్లం తీసుకున్నాను. మనం అట్లే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై చేద్దాము. అట్లే వదిలేసినామంటే కింద అడుగంటుతుంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఆరింది. నేను తీసుకొని ఉంట్లు పెట్టుకుంటున్నాను. మీకు చాలా ఉడకనిపిస్తే ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. వాటర్లోకి చేయిని డిప్ చేసుకొని చేసుకోండి ఉంటలు. మీకు ఆ సైజ్ కావాలనో ఆ సైజ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ చేసుకున్నాను. నేను ఇప్పుడు సర్వ్ చేసుకుంటాను. చూడండి, మన 1.5 కప్పు పల్లీలకి 9 లడ్డూస్ అయినాయి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.